హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో నోటికి ఎంతో రుచిగా ఉంటాయి స్వీట్ లడ్డు. మరి ఈ హెల్దీ అయిన సున్నుండలు చాలా రుచిగా మనకి నోటికి అతుక్కోకుండా కూడా ఉండేలాగా మరి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. అంతేకాదండి, ఇది రోజుకి ఒకటి తిన్నా కానీ ఆరోగ్యానికి ఎంతో మేలునిస్తాయి. పిల్లలకి కూడా రోజుకి ఒకటి చొప్పున పెడితే ఎంతో బలాన్ని ఆరోగ్యాన్ని ఇస్తుంది ఈ సున్నుండ. మనం బెల్లంతో చేస్తున్నాం కదా, అన్నీ కూడా యాడ్ చేస్తున్నాం ఇందులో. సో ఈ సున్నుండల్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చూస్తున్నారా, ఎంతో కమ్మనైన సున్నుండలు మనం పాతకాలం స్టైల్లో ఎలా చేస్తారో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మినుములు అయితే మనం తీసేసుకున్నాం. ఇలా మినుముల్ని చక్కగా మీడియం ఫ్లేమ్లో స్టవ్ మీద వేయించేసుకోండి. హాఫ్ కేజీ మినుములతో అయితే మనం ఇప్పుడు సున్నుండలు అయితే చేయబోతున్నాము. చక్కగా మీడియం ఫ్లేమ్లో మినుములు అనేవి ఫ్రై చేసుకోవాలి. అవి వేగినాయో లేవో తెలుసుకోవడానికి మనం ఒక మినప గింజ తీసుకుని నోట్లో అయినా వేసుకోండి, లేదంటే చేత్తో ఇట్లా నలిపితే ఇలా పొట్టు ఊడిపోతే మనకి మినుములు అనేది గింజ అనేది లోపల ఎర్రగా ఉంటే చక్కగా వేగిపోయినట్టు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి, అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి వేయించుకుంటే చక్కగా వేగుతాయి. అండ్ మనం తర్వాత ఇట్లా తిరగల ఉంటాయి పాతకాలంలో, ఆ తిరగల్లో ఇట్లా మినుములు కొంచెం కొంచెం పోసుకుంటూ ఇలా విసురుకోండి. లేదంటే మిల్క్ అయినా పట్టించుకోవచ్చు ఎక్కువైతే, లేదా మిక్సీ అయినా వేసుకోవచ్చు. బట్ మనం ఇప్పుడు నేనైతే తిరగల్లో వేసుకుని ఇలా విసురుకుంటున్నాను. ఇట్లా విసురుకుంటుంటే మనకి చక్కగా రెండు భాగాలుగా అయిపోయి మినుములు ఇలా అయిపోతాయి, మినప పప్పులాగా. ఇలా మినప్పప్పు కూడా వేయించేసుకున్న మినుములతో మినప్పప్పు చేసుకున్నాము. ఇలా మినప్పప్పుని అందులో పైన పొట్టు తీసేసుకోవడానికి ఇలా జల్లించేసుకోండి, లేదంటే చాటతో చిరుక్కోండి. మనకి పైన ఉన్న పొట్టు కూడా పోయి ఇంకా మినప్పప్పు నీట్గా వస్తాయి. ఇప్పుడు మనం మినుములు హాఫ్ కేజీ మినుములకి కొంచెం బియ్యం తీసుకోండి. ఒక పావు కేజీ బియ్యం, హాఫ్ కేజీ మినుములకి పావు కేజీ బియ్యం అయితే బియ్యం కూడా కొంచెం వేయించేసి ఇందులోకి మనం ఇందాక జల్లించి అట్టు పెట్టుకున్న మినప్పప్పులోకి వేయించుకుని జల్లించుకుని అట్టు పెట్టుకున్న మినప్పప్పులోకి ఆ బియ్యం అనేది యాడ్ చేయండి. బియ్యం కూడా వేయించుకుని ఇందులోకి యాడ్ చేయండి. కొంచెం కలర్, బియ్యం కలర్ కొంచెం చేంజ్ అయితే చాలండి. మరీ మాడిపోతే బాగోదు, మనకి సున్నుండలు బాగా టేస్ట్గా ఉండవు. సో వీటిని రెండింటిని బాగా మిక్స్ చేసుకోండి. మీకు వీలైతే మిక్సీ పట్టుకోండి, లేదంటే మిల్క్ అయినా పంపించండి. కొంచెం అయితే మనం మిక్సీ పట్టేసుకుంటాం, ఎక్కువగా చేసుకునేటట్టయితే మిల్క్ ఇచ్చేయండి. ఇప్పుడు మనకి సున్నిపిండి అనేది తయారైపోయింది. ఈ సున్నిపిండిని మనం ఎన్ని డేస్ అయినా స్టోర్ ఉంచుకోవచ్చండి. కొన్ని నెలల పాటు ఇది పాడవకోకుండా ఉండిద్ది, తడి తగలనీకోకుండా అది కొన్ని నెలల పాటు నిల్వ ఉంచుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అందులో బెల్లము కాస్త నెయ్యి వేసుకుని కలుపుకోవచ్చు. మనం దీంతో సున్నుండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇలా 2 కప్పుల సున్నిపిండికి సేమ్ అంతే క్వాంటిటీలో బెల్లం తీసుకోండి. ఇలా తురుముకున్న బెల్లాన్ని కూడా ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసేయండి. ముందుగా సున్నిపిండి యాడ్ చేసి తర్వాత మనం కొంచెం తురుముకున్న అట్టు పెట్టుకున్న బెల్లం, మనం సున్నిపిండి అయితే 2 కప్స్ తీసుకుంటే బెల్లం కూడా అంతే తీసుకుని ఇట్లా మిక్సీ పట్టేసుకోండి. ఇన్ కేస్ మీరు బెల్లాన్ని ఒక్కదాన్ని మాత్రమే మిక్సీ పట్టుకుంటే మనకి బెల్లం సరిగా నలగదు. సో రెండింటిని కలిపి మిక్సీ పట్టుకోండి. ఇలా మనమైతే రెండింటిని కలుపుకుని మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడు మనం వేడి చేసుకున్న నెయ్యిని మాత్రమే మనం సున్నుండల్లోకి కలుపుకోవడానికి వాడుకోవాలి. కాస్త వేడిగున్న నెయ్యి మాత్రమే వాడుకోవాలి. సో వేడి చేసుకున్న నెయ్యిని వాడుకుంటేనే బాగా వస్తాయి సున్నుండలు. ఇలా కొంచెం నెయ్యి పోసుకుంటూ ఒక కప్పు నెయ్యి అయితే పడుతుంది. 2 కప్పులు సున్నిపిండికి 2 కప్పులు బెల్లం, 1 కప్పు నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో ఈ విధంగా మనం నెయ్యి కూడా యాడ్ చేసుకుని ఒకసారి చేత్తో బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటూ మీకు ఒకవేళ నెయ్యి చాలకపోతే మరి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోండి. కాస్త చూసుకుంటూ నెయ్యిని వేసుకుంటూ ఉండండి. మనకి సున్నుండలు చేసుకోవడానికి వీలుగా ఈ నెయ్యి కొంచెం కొంచెం వేసుకుంటూ ఒకసారి కలుపుకొని చూసుకోండి. మనం చక్కగా మిక్సీ కూడా పట్టేసుకున్నాము కాబట్టి బెల్లం కూడా ఏమి గెడ్డలు ఉండవు. తురుముకుని మళ్ళీ మిక్సీ పట్టుకున్నాం కాబట్టి బెల్లం గడ్డలు కూడా ఉండవు. ఇట్లా ఈ విధంగా నెయ్యి కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. మరొకసారి మరలా ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకుని మరొకసారి కలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇందాక లడ్డు వచ్చిద్దేమో ఒకసారి ట్రై చేసి చూశాను, బట్ రాలేదు. ఏం కంగారు పడొద్దు, మళ్ళీ ఇంకోసారి ఇట్లా నెయ్యి యాడ్ చేసుకుని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోండి. అది మొత్తాన్ని బాగా కలపండి. ఇప్పుడు కూడా మీకు ఇంకా లడ్డు రాకపోతే మరి కొంచెం నెయ్యి వేసుకోండి. ఒకసారి ఇప్పుడే స్వీట్నెస్కి తగ్గట్టు బెల్లం సరిపోయిందో లేదో ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. మనం నెయ్యి యాడ్ చేసేటప్పుడే బెల్లం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చాలకపోతే బెల్లం కూడా యాడ్ చేయండి. ఇప్పుడు మనకి లడ్డు వస్తుంది. ఒకసారి చూసారు కదండి, లడ్డు చాలా చక్కగా వచ్చేసింది. సో ఇలా లడ్డూని చేసుకుని అన్ని లడ్డూలు ఈ విధంగా కొంచెం కొంచెం సున్నిపిండి తీసుకుంటూ లడ్డూల్ని సున్నుండల్ని ఇలా ఒత్తుకుని చేసేసుకోండి. ఇలా చేసుకుంటూ ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఒక ప్లేట్లో కొంతసేపు ఒక 5 నిమిషాలు సున్నుండల్ని కొంచెం ఆరనివ్వండి. ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని ప్లేట్లో లడ్డూల్ని ఒక 5 నిమిషాలు కానీ లేదా 10 నిమిషాలు కానీ కొంచెం ఆరనివ్వండి. ఆరనిచ్చినాక ఒక బాక్స్లోకి పెట్టేసుకోండి. 1 మంత్ అయినా సరే సున్నుండలు అనేవి పాడవైపోవండి. ఎంతో తినడానికి రుచిగా ఉంటాయి, టేస్ట్ కూడా మారకుండా. అండ్ రోజుకు ఒకటి చొప్పున తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఈ సున్నుండల్ని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలానే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank.